పెద్దలరా మిత్రులరా, మనం అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. మీకు ఇలా రకరకాల వంటలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. చూస్తున్నారు కదా, ఇది దొండకాయ కర్రీ. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. దాని తర్వాత నెక్స్ట్ కర్రీకి వెళదాం మనం. ఇది ఆలు కర్రీ. ఇది ఆలు కర్రీ అండి, ఫ్రైనా?
ఆలు కర్రీ అండి.
ఇది ఆలు కర్రీ, బంగాళదుంప అంటారు, ఆలు కర్రీ అంటారు. సో ఆ కర్రీని మనం చూస్తూ ఉన్నాం విజువల్స్. దాని తర్వాత ఇది టమాటా చట్నీ.
ఓకే.
ఇది టమాటా చట్నీ. సో చూడగానే నోరు ఊరేస్తుంది కదా. సో మీరు కూడా ట్రై చేయండి. దాని తర్వాత టమాటా ములక్కాయ, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా? సో ట్రై చేయండి. అన్నీ ఒకరోజు తినలేం కానీ రోజు ఒకటి రోజు కొన్ని ట్రై చేయండి. దాని తర్వాత కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర, కాకరకాయ ఫ్రై ఉన్నది, దాన్ని తినే ప్రయత్నం చేయండి. వెను వెంటనే మిల్ మేకర్ కర్రీ మనకి కనిపిస్తూ ఉంది. మిల్ మేకర్ కూర చూస్తున్నారు కదా, మిల్ మేకర్ కర్రీ. దాని తర్వాత బెండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై మనకి కనిపిస్తూ ఉంది, బెండకాయ కూర. దాని తర్వాత బీరకాయ కూర, ఇది బీరకాయ కూర చూస్తున్నారు కదా, ఇది బీరకాయ కూర. బీరకాయ కూర బాగా టేస్టీగా ఆయిల్గా కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఇది తోటకూర, పాలకూర, ఇది పాలకూర కర్రీ. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సో ఇది పరిస్థితి. అండ్ ఇది ఎగ్ టమాటా కర్రీ. సో చూస్తున్నారు కదా, ఇది ఎగ్ టమాటా కర్రీ. ఇది కోడిగుడ్ల పులుసు, ఉల్లిపాయలతో కలిపినటువంటి కోడిగుడ్ల పులుసు చూస్తున్నారు కదా అది. దాని తర్వాత ఇది చికెన్, ఇదేమో చికెను. సో ఇది సాంబారు, సాంబార్ ఇది. ఇగో ములక్కాయలు ఉన్నాయి, సొరకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాంబినేషన్స్ అన్నీ మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది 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 ఆకుకూర పప్పు, ఆరోగ్యానికి మంచిది ఆకుకూర పప్పు. ఆకుకూరలు డైరెక్ట్గా ఆకుకూరలు తినలేనటువంటి వాళ్ళు ఆకుకూర పప్పు తినడం వల్ల ఇటు పప్పులో ఉండే పోషకాలు, అదేవిధంగా ఆకుకూరలో ఉండే పోషకాలు కూడా వస్తాయి. కాబట్టి ఆ విధంగా మీరు ట్రై చేసే ప్రయత్నం చేయండి, ఆరోగ్యానికి కూడా మంచిది. దాని తర్వాత
వంకాయ.
సో ఇది వంకాయ కనిపిస్తుంది కదా, ఇది వంకాయ కర్రీ వెరీ టేస్టీగా, లుకింగ్ స్మార్ట్గా కనిపిస్తూ ఉంది. వంకాయలో ఐరన్ ఉంటుంది, అనేక పోషక విలువలు ఉన్నాయని తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా మిత్రులారా, మీరు కూడా ట్రై చేయండి అని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో హాట్ హాట్గా ఇప్పుడే పొగలెళ్లుతూ ఉంది. ఇది టమాటా చిక్కుడుకాయ కర్రీ. సో చూడండి, చాలా టేస్టీగా లుకింగ్ బాగుంది. అనేక పోషకాలు ఉన్నటువంటి ఆకుకూరలు, కూరగాయలు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya NGO.